హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ కుమారిని. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అయితే నా వీడియోస్కి మంచి రెస్పాండ్ వచ్చింది, మంచిగా ఆదరిస్తున్నారు, మంచి సపోర్ట్ ఇస్తున్నారు. వీడియోస్ చాలా బాగున్నాయి, వాయిస్ ఇంకా క్లారిటీ చూసుకోండి, వాయిస్ మిస్ అవుతుంది, క్లారిటీగా అర్థం కావట్లేదు అని చాలామంది మెసేజ్లు చేస్తున్నారు. సో అందుకనే నేను మైక్స్ అన్నది మీషోలో చూసి ఆర్డర్ పెట్టుకున్నానండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఎలా వస్తాయో ఏంటో అని చాలా టెన్షన్గా ఆతృతగా అయితే ఓపెన్ చేశాను, కానీ చాలా బాగా వచ్చాయి అన్నమాట. నేను సగం షాపింగ్ మీషోలోనే చేస్తానండి. నేను వేసుకునే డ్రెస్సులైనా సరే, మంచం మీద బెడ్షీట్స్ అయినా సరే, కొన్ని కొన్ని అయితే నేను మీషోలోనే పెట్టేసుకుంటాను. నేను పెట్టుకున్న ప్రతి వస్తువు కూడా చాలా క్వాలిటీగా చాలా మంచిగానే వచ్చినాయి. ఎప్పుడు కూడా రిటర్న్ ఎప్పుడు నేను పంపలేదు. చాలామంది రిటర్న్ పెట్టేశాము, అంత బాగా రాలేదు, అది ఇది అని చాలామంది చెప్తూ ఉంటారు. కానీ నేను పెట్టిన ప్రతి వస్తువు కూడా, డ్రెస్ అయినా, బెడ్షీట్స్ అయినా, కొన్ని కొన్ని కిచెన్లో ఐటమ్స్ అయినా, నేను చాలా వరకు షాపింగ్ మీషోలోనే చేశానండి. చాలా బాగుంది. ఎందుకంటే మాకు పద్ధతిమానం బయటకు వెళ్ళటానికి అయితే కుదరదు, డ్యూటీలు కదండి. సో అందుకనే ఖాళీ టైంలో మీషోలోనే చూసి నాకు కావాల్సింది అయితే ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటాను. నాకు మంచిగా సపోర్ట్ ఇస్తున్నారు మీరు, చాలా అంటే చాలా thanks అండి. ఇంతకీ మీకు విషయం చెప్పనా, దసరా హాలిడేస్కి అయితే ఊరు వెళ్తున్నాం మేము. సో సపోర్ట్ ఇవ్వండి, లాంగ్ వీడియోస్ చేస్తాను. అక్క మీది ఏ ఊరు, ఏం చేస్తారు మీరు, అసలు ఎక్కడ ఏంటి విలేజ్ అని అడుగుతున్నారు. మా విలేజ్ వచ్చేసి ఆంధ్రానే, తెలుగింటి ఆంధ్ర అమ్మాయిని అనమాట నేను. సో లాంగ్ వీడియోస్ చేస్తాను, పెడతాను. మా పొలం, ఇల్లు అవన్నీ కూడా మీకు తీసి వీడియో కంపల్సరీగా చూపిస్తానండి. నాకు సపోర్ట్ ఇవ్వండి. Thank you, bye.